హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanditha, international certified yoga instructor మరియు డైటీషియన్. ఈరోజు మనం ఒక మంచి ముద్ర గురించి తెలుసుకుందాం. సో ఏంటంటే ఇప్పట్లో జీన్స్ వల్ల కానివ్వండి, లేకపోతే మనకి కెమికల్స్ ఎక్కువ యూస్ చేయడం వలన, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్, స్ట్రెస్, నిద్ర సరిగా లేకపోవడం, వీటి వల్ల ఏమవుతుందంటే మనకి స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో పిగ్మెంటేషన్ రావడం, మెలస్మా రావడం, అండ్ టీనేజ్ పిల్లలు అయితే యాక్నే ఎక్కువగా ఉంటుంది. అండ్ టీనేజ్ దాటిన తర్వాత కూడా కొంతమందికి యాక్నే అనేది ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో మనకి ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నా, ఎన్ని క్రీమ్స్ అప్లై చేసినా సరే మనకు కొన్ని కొన్ని వాటికి రిజల్ట్ అయితే రాదు. ఎస్పెషల్లీ పిగ్మెంటేషన్ అండ్ మెలస్మా, మనం ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నా, ఎన్ని స్టెరాయిడ్స్ క్రీమ్ యూస్ చేసినా, లేదు ఎంతమంది డాక్టర్ని కన్సల్ట్ అయినా సరే డాక్టర్స్ చెప్పేది ఒక్కటే, ఇది పర్మనెంట్గా పోదు. ఇంకొకటి ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నా సరే మనకి పిగ్మెంటేషన్ కంప్లీట్గా పోదు, మెలస్మా కూడా కంప్లీట్గా పోదు. కాబట్టి మెలస్మా అండ్ పిగ్మెంటేషన్ మనం కంట్రోల్ చేయడానికి ఎప్పటికైనా సరే మనం దాన్ని నేచురల్గా ఆ హార్మోన్ని, మెలటోనిన్ అనే హార్మోన్ని బ్యాలెన్స్ చేసి మన బాడీలో, అండ్ మనకి ఆ పిగ్మెంటేషన్ అగ్రెసివ్ కాకుండా, మెలస్మా అగ్రెసివ్ కాకుండా కంట్రోల్ చేయడానికి యోగానే బెస్ట్ థెరపీ. యోగా కన్నా ఇంకొక మెడిసిన్ లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఎనీ డాక్టర్స్, మీరు ఏ డాక్టర్స్ని కన్సల్ట్ అయినా దీనికైతే ట్రీట్మెంట్ లేదు. మనం రెగ్యులర్గా యోగా ప్రాక్టీస్ చేయడం వలన, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం వలన అండ్ మెడిటేషన్ చేయడం వలన మన బాడీలో నేచురల్గా మనం హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తాం. కాబట్టి దీనివల్ల మాత్రమే మనకి పిగ్మెంటేషన్, మెలస్మా, యాక్నే అనేది మనం కంట్రోల్ చేయొచ్చు. మన స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి yoga is the therapy. And ఇప్పుడు మనము యోగాలో కుదిరినప్పుడు కొన్ని కొన్ని ముద్రాస్ కూడా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడైతే మనం జలముద్ర గురించి డిస్కస్ చేసుకుందాం. జలముద్ర ఏంటంటే ఈ ముద్ర ప్రాక్టీస్ చేయడం వలన నేచురల్గా మన బాడీలో హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసి మెలటోనిన్ ప్రొడక్షన్ తగ్గిస్తుంది. అండ్ ఇది ఒక best mudra for pigmentation and melasma, యాక్నేతో suffer అవుతున్న వాళ్ళు. సో ఇది చాలా ఈజీ ముద్ర, మనం ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. అండ్ రోజుకి 5 మినిట్స్ నుంచి స్టార్ట్ చేసి 5 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేయాలి. అండ్ ఎనీ ముద్ర మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ముద్రతో పాటు మెడిటేషన్ చేయడం మోర్ బెనిఫిట్స్. మెడిటేషన్ చేయడానికి టైం లేని వాళ్ళు, లేదు మెడిటేషన్ చేయడానికి పాసిబుల్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే మన కూర్చున్న సిట్టింగ్ పొజిషన్లో మనము ఇది చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఈ ముద్ర అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. సో ఈ ముద్ర మనము మన చేతుల్ని మనము మన నీస్ దగ్గర కానీ థైస్ దగ్గర కానీ ఉంచిన తర్వాత మన థమ్తో మన లిటిల్ ఫింగర్ని మనము ప్రెస్ చేయాలి.
సో ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి మనము రోజుకి 5 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు ఈ ముద్ర అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. జలముద్ర అంటారు. ఈ ముద్ర వల్ల మనకి పిగ్మెంటేషన్, మెలస్మా, యాక్ని అనేది చాలా నేచురల్గా కంట్రోల్ చేయొచ్చు. ఏ ముద్ర అయినా సరే ప్రాక్టీస్ చేసేటప్పుడు 15 డేస్ నుంచి 20 డేస్ వరకు, 20 డేస్ నుంచి 25 డేస్ వరకు ఇలా ప్రొలాంగ్ టైంలో మనము ముద్ర ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి విజిబుల్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ ముద్ర మనము అడాప్ట్ చేసుకున్న తర్వాత నార్మల్గా అయితే మీరు మెడిటేషన్ చేయొచ్చు. మెడిటేషన్ చేయడం బెటరు. మెడిటేషన్ టైం లేని వాళ్ళు ఇలా ప్రెస్ చేసి కూడా ఉంచవచ్చు, బట్ మెడిటేషన్ is better. కాబట్టి ఇలా కూర్చున్న తర్వాత మనము ఈ ముద్రను అడాప్ట్ చేసుకున్న తర్వాత స్పైన్, మన బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. బ్యాక్ బోన్ స్ట్రైట్గా పెట్టిన తర్వాత మనము నిటారుగా కూర్చున్న తర్వాత స్లోగా ఐస్ క్లోజ్ చేయాలి. ఇప్పుడు డీప్ అండ్ స్లో ఇన్హలేషన్, కంప్లీట్గా మనము ఇన్హేల్ ఎలా చేయాలంటే స్లోగా చేయాలి అండ్ మన లంగ్స్ని మనము ఎయిర్తో ఫిల్ చేయాలి. And exhale, inhale, exhale. So చూసాం కదా ఫ్రెండ్స్, ఇలా మనము జలముద్ర అంటారు. సో స్కిన్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్టబాన్ మనకు పిగ్మెంటేషన్ వెళ్ళడానికి ఇయర్స్ ఆఫ్ టైం పడుతుంది, ఇయర్స్ ఆఫ్ టైం పడుతుంది. మెలస్మా పోవడానికి కూడా ఇయర్స్ ఆఫ్ టైం పడుతుంది. అండ్ ఆల్ ఓవర్ ఫేస్ మీద ఇది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనకు స్టెరాయిడ్ క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి నేచురల్గా యోగాని మనం అడాప్ట్ చేసుకోవడం మంచిది. యోగాతో పాటు యోగా ప్రాక్టీస్ చేసేటప్పుడు యోగా ముద్రాస్ కూడా మనం ప్రాక్టీస్ చేయొచ్చు. సో దీన్ని జలముద్ర అంటారు. మనం మాట్లాడుకున్నట్లుగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీంతో పాటు మనం తీసుకునే ఫుడ్ కూడా మనకి కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే స్కిన్ అనేది ఒక largest organ in our body. So మన లివర్ హెల్త్ బాగుంటేనే మన స్కిన్ హెల్త్ బాగుంటుంది. అండ్ మన స్ట్రెస్ లెవెల్స్ మనం కంట్రోల్ చేసుకొని మనం తీసుకునే ఫుడ్ కరెక్ట్గా ఉంటేనే మనం హార్మోన్ బ్యాలెన్స్ చేయగలుగుతాం, మెలటోనిన్ ప్రొడక్షన్ నేచురల్గా కంట్రోల్ చేయొచ్చు. సో ఇప్పుడు మనము ముద్రాస్తో పాటు మెలటోనిన్ ప్రొడక్షన్ కంట్రోల్ చేయడానికి ఎలాంటి ఫుడ్స్ ఇంపార్టెంట్ అంటే హై యాంటీ ఆక్సిడెంట్ ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. అండ్ పర్టికులర్గా ఈ ఫుడ్ అని కాదు, ఏ ఫుడ్ తీసుకున్నా సరే, ఎలాంటి ఫుడ్ తీసుకున్నా సరే మనకు మన బాడీలో హార్మోన్ బ్యాలెన్స్ అవ్వాలి అన్నా అండ్ పిగ్మెంటేషన్ మెలస్మా మనము కంప్లీట్గా అట్లీస్ట్ 70 to 80% నేచురల్గా కంట్రోల్ చేయడానికి యోగా is the best. ఇదే మంచి థెరపీ అని చెప్పొచ్చు. మిగతా ఎటువంటి ట్రీట్మెంట్ పిగ్మెంటేషన్ అండ్ మెలస్మాకి యూజ్ అవ్వదు. సో ఈరోజు మనము ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇంకొక రోజు మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.